Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన వీడియోలో తమిళనాడు స్పెషల్ ఉక్కు రైస్ స్వీటును ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ స్వీటుని ప్రసాదంలో కూడా చేసుకోవచ్చు. స్వీట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నోట్లో అలా వెన్నలా కరిగిపోతుందండి. తమిళనాడు స్పెషల్ ఉక్కు రైస్ స్వీటుని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోనికి ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పు కొలతలతో చేసి చూపిస్తాను. ఇలా కలుపుకుంటూ సన్నటి మంట పైన పెసరపప్పుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పుని రెండుసార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ తీసేయండి. ఇప్పుడు మూడు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత పెసరపప్పుని ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడికేలోపు మరో స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోనికి నాలుగు కప్పులు సన్నగా తురుముకున్న బెల్లంను వేసుకోవాలి. పెసరపప్పుని ఏ కప్పుతో తీసుకుంటామో అన్నిటిని కూడా అదే కప్పుతో తీసుకోండి. ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పులు బెల్లము స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని కలుపుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు. బెల్లంని గడ్డలు లేకుండా కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లంని ఇలా దంచుకొని వేసుకుంటే తొందరగా కరుగుతుంది. బెల్లంని ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం నీళ్ళని పక్కకు పెట్టుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పెసరపప్పు అనేది ఈ విధంగా ఉడుకుతుంది. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని గరిటెతో మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పెసరపప్పుని కూడా ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోండి. కడాయిలోనికి అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పులు, రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్లు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు మాడిపోకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఉన్న నెయ్యిలోనికి అరకప్పు తెల్లటి ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని బొంబాయి రవ్వ, సూజీ రవ్వ లేదా తెల్లటి ఉప్మా రవ్వ అంటాము. సన్నటి మంట పైన రవ్వని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వని మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా ఈ రవ్వలోనికి వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా ఒక కప్పు వేడి నీళ్ళు వేసుకుంటూ రవ్వని ఇలా కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా ఉడికించుకొని మెత్తగా చేసి పెట్టుకున్న పెసరపప్పుని ఈ రవ్వలోనికి వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న పెసరపప్పు మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కరిగించుకొని పెట్టుకున్న బెల్లం నీళ్ళని వడకట్టుకొని వేసుకోవాలి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. అడుగంటకుండా స్వీట్ అనేది మరికొద్దిగా చిక్కబడుతుంది. మీకు ఇష్టమైతే మధ్య మధ్యలో ఒకటి రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవచ్చు. ఇలా చిక్కగా అయ్యేంత వరకు కూడా సన్నటి మంట పైన కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్వీటు బాగా ఉడికి ఇలా చిక్కటి హల్వా లాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా స్వీట్ అనేది చిక్కగా హల్వా లాగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్వీటు చల్లారిన తర్వాత మరికొద్దిగా గట్టిపడుతుంది. ఈ స్వీటు నోట్లో వెన్నలా కరిగిపోతుంది. అంత సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఈ స్వీటుని మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.